అయితే జనవరి నెలలో ఒక సన్నివేశాన్ని, విచిత్రమైన సన్నివేశం ఏంటనంటే, నేను నేను ఫ్లైట్లో ఎక్కాను. ఎక్కిన తర్వాత బాగా రాత్రి నిద్ర లేదని వెంటనే నిద్రపోయాను. మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆకాశంలో మెళుకు వచ్చింది. ఎందుకు మెళుకు వచ్చిందంటే ఒక విచిత్రమైన సౌండ్ విన్నాను. ఏంటి ఇక్కడ సౌండ్ ఇలా వినపడుతుంది, నేను ఉన్నది విమానంలో కదా అని లేసా. ఏ అంటే ఒక కోడి పుంజు సౌండ్ వినపడింది అన్నట్టు, ఒక్కొక్క అలాగా. కోడి పుంజు సౌండ్ ఏరోప్లేన్లో ఎందుకు వినపడుతుంది? చూస్తే నా పక్కనున్న ఆయన ఒళ్ళో కోడిపుంజు ఉంది. పక్కనకు వచ్చిన నేను కోడిపుంజుని చూసి దానికి టవల్ చుట్టాడు, తలకాయ మాత్రం అలా బయటకు ఉంది కోడిపుంజు. నేను ఆయన కూడా చూశాను ఇలాగ. చూస్తే ఎవడు రైడ్ ఏరోప్లేన్లోకి కోడిపుంజు తెచ్చాడని అంటే ఆయన ఏమన్నాడంటే, దీనికి కూడా టికెట్ తీసా అన్నాడు. ఇక మనం ఏం మాట్లాడతాం అప్పుడు, సైలెంట్ కూర్చొని. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంకా నాకు నిద్ర పట్టలేదు, సార్ పందెం పుంజా ఇది అన్నాను. అంటే అవును సార్ అన్నాడు. ఎంత ఉంటుంది అన్నా. లక్ష లక్షన్నర పలుకుతుంది సార్ అన్నాడు. కోడిపుంజు, అదంత జోకేం కాదు, కోడిపుంజు లక్ష లక్షన్నర పలుకుతుంది సార్ అన్నాడు. ఆహా అన్నా. సార్ దీన్ని ఎలా పెంచుతారు సార్ అన్నా. అంటే సార్ ఒక్క పుంజుని ఎవరు పెంచరు సార్, సర్వసాధారణంగా అరడజను లేకపోతే పది పుంజులు కలిపి పెంచుతారు. ఒక్కళ్ళు కాకపోతే కనుక ఇద్దరు ముగ్గురు కలిసి పెంచుతారు సార్. ఓ పనుని పెడతారు పుంజులు పెంచడానికి, ఆడికి నెలకి పదిహేను వేల రూపాయలు జీతం సార్ అన్నాడు. ఏది కోడి పుంజు పెంచడానికి. అంటే కోడి పుంజు దాన కూడా ఆడేస్తాడా అన్న. లేదు సార్, దాన మనం ఇవ్వాలన్నాడు. ఏమిస్తారు సార్ అంటే రోజుకి ప్రతి పుంజుకి రెండు గుడ్లు ఇస్తాం సార్ అన్నాడు. తర్వాత జీడిపప్పు సర్వసాధారణంగా ఒకటి లేకపోతే రెండు బస్తాలు ఒకేసారి కొనిచ్చేస్తాం, వాడు వేస్తూ ఉంటాడు. ఉలవలు తర్వాత గంజి ఇవన్నీ ఇస్తాం సార్ అని అన్నాడు. ఓకే, ఒక పిల్ల నుంచి పందెంకి వెళ్ళటానికి ఎంతకాలం పడుతుంది సార్ అన్న. మంచి పుంజు అయితే పద్దెనిమిది నెలలకి పందానికి రెడీ అయిపోతుంది సార్ అన్నాడు. అంటే పద్దెనిమిది నెలలు, నెలకి పదిహేను వేల రూపాయల జీతం, జీడిపప్పు, రోజుకి రెండు గుడ్లు, ఇవన్నీ పెంచి పోషిస్తే పందానికి వెళ్తాయి కదా. ఒక పందెంలో పుంజు ఎంతసేపు ఉంటుంది సార్ అన్న. అవతల దాడి ఎక్కువ ఉంటే మాది గట్టిదైతే తొంభై సెకండ్లు ఉంటుంది సార్ అన్నాడు. తొంభై సెకండ్లు అంటే ఒకటిన్నర నిమిషం. ఒకటిన్నర నిమిషం పందెం కోసం పద్దెనిమిది నెలలు కష్టపడతారు ఒక పుంజు మీద. లక్షకు పైగా ఖర్చు పెడతారు. అది పందెంలో ఉండేది తొంభై సెకండ్లు అంతే. దీంతో మీకు అర్థమైపోవాలి, నేనేం చెప్పదలుచుకున్నాను, మన జీవితంలో సిద్ధపాటు కొన్నిసార్లు పది ఇరవై సంవత్సరాలు ఉంటుంది. అయితే ఒక ఐదు సెకండ్ల తొందరపాటుతో మొత్తం పోగొట్టుకుంటాం. ఇంకో ఉదాహరణ చెప్తాను. నేను ఒకసారి అమెరికా వెళ్ళినప్పుడు బోస్టన్ అనేటువంటి ఊర్లో ఉన్నాను. అయితే ఆ రోజు ఎవరో ఫ్రెండ్, ఏ పలానాది చూడటానికి వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావు అని అన్నాడు. సరే, నేను ఎవరింట్లో ఉన్నానో వాళ్ళని, సార్ పలానా చోటకి వెళ్ళాలి దగ్గర అంటే నేను తీసుకెళ్తాను దగ్గర అన్నాడు. అని ఊరిని అడిగాడు, ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు సార్, అక్కడ ఏం ఉండవు, అక్కడ బిల్డింగ్లు ఉంటాయి అన్నాడు. ఏం లేదు సార్, ఓ విషయం చూద్దామని వెళ్తున్నాను అన్నా. దారిలో అడిగాడు, ఇంతకీ ఏంటి అని అన్నాడు. ఏంటి అని అంటే, ఎనభై ఐదు సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఒక బిల్డింగ్ని పడగొడుతున్నారు. ఆ బిల్డింగ్ ఎత్తు నూట పన్నెండు అంతస్తులు. అర్థమైందా? అయితే ఆ బిల్డింగ్ కట్టడ పడగొడటానికి జపాన్ నుంచి గొప్ప గొప్ప నాయకుల్ని పిలుచుకొచ్చారు. అంటే అంటే శాస్త్రవేత్తలు అంటాడు. ఏ అని అంటే ఆ బిల్డింగ్ చుట్టూ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. ఆ బిల్డింగ్లు ఏట్లికి కూడా దెబ్బ తగలకుండా ఈ బిల్డింగు కుప్పకూలిపోవాలి. అందుకని కొన్ని వందల బాంబులు పెట్టారు, చిన్న చిన్న బాంబులు. ఆ బాంబులన్నీ కూడా కంప్యూటర్ కనెక్షన్ ఇచ్చి కూర్చోపెట్టి వాటిని బటన్ నొక్కుతా ఉంటే బాంబులు పేలుతూ ఉంటాయి. ఆ బిల్డింగ్ అలాగ కూలిపోద్ది అనమాట. మొత్తం బిల్డింగ్ మా కళ్ళెదురుగా కూలిపోయింది. పదకొండు సెకండ్లో బిల్డింగ్ కూలిపోయింది. పదకొండు సెకండ్లు బిల్డింగ్ మొత్తం కూలిపోయి దెబ్బ అయిపోయింది. ఆ బిల్డింగ్ కడతానికి పద్దెనిమిది సంవత్సరాలు పట్టిందంట. పద్దెనిమిది సంవత్సరాలు పట్టినటువంటి ఆ బిల్డింగు పదకొండు సెకండ్లలో కూలిపోయింది. మన జీవితం నిలబెట్టడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, పడిపోవడానికి కొన్ని సెకండ్లు చాలు. దేవుడు చాలాసార్లు మన జీవితాన్ని కట్టడానికి చాలా టైం పడుతుంది. మనకు ఆవేశం ఎక్కువ. ఏ అంటారేమో, ఈరోజు మారు మనసు పొందుతాడు, మూడు రోజుల్లో సాక్ష్యం చెప్పాలనుకుంటాడు, వారం రోజుల్లో స్పీకర్ అయిపోవాలనుకుంటాడు, నెల రోజుల్లో అంతర్జాతీయ టీవీ స్పీకర్ అని బిరుదు పెట్టుకోవాలనుకుంటాడు. ఎక్కడవుతుంది? అలాంటి వాళ్ళు వస్తే కనుక స్టేజ్ మీద అరుపులు తప్పించి ఏముంటాయి చెప్పండి నాకు ఒకసారి, ఏముంటాయి? నిదానంగా ఒక మాట చెప్పి మనిషి జీవితంలో మార్పు తీసుకురావాలి. కానీ అరిస్తే ఏమవుతుంది? ఎందుకు అరుస్తున్నావు? చెప్పడానికి ఏం లేదు కాబట్టి.
ఏమన్నా ఉంటే కనుక అరవాల్సిన పనే ఉంది, నెమ్మది మాట్లాడచ్చుగా. కాబట్టి దేవుడు మనల్ని వాడుకోవాలంటే మనల్ని సిద్ధపరుస్తాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. దేవుడు కొన్ని కొన్ని విషయాలు చాలా నిదానంగా చేస్తాడు, చాలా నిదానం. అమ్మ కడుపులో బాబు పాప తొమ్మిది నెలల పది రోజులు ఉండాల్సిందే. ముందొచ్చేస్తానంటే అవకతవకలు ఉంటాయి, అవునా కదా? శాస్త్రం ఎంత పెరిగినా అది మాత్రం మారదు. ఆత్మీయత కూడా అంతే. ఒక్కసారిగా మనం పెద్దోళ్ళం అయిపోం, ఒక్కసారిగా దుమ్ము లేపేయం. నెమ్మదిగా ఎదగాల్సిందే, నెమ్మదిగా. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు నాయకులు అవ్వాల్సిందే. ఎందుకంటే ఇదివరకు అనుకోండి మన తరపున మాట్లాడటానికి ఒకడు ఉండేవాడు, ఇప్పుడు అలా లేరు. నిన్నే నిలదీసి అడుగుతారు, నువ్వు చెప్పరా, ఏయ్ నువ్వు చెప్పు, అమ్మాయి నువ్వు చెప్పు, మా పాస్టర్ని తెస్తా పెద్దోళ్ళని తెస్తా అంటే ఆగరు అప్పుడు దాకా, నువ్వు చెప్పు. ప్రతి ఒక్కళ్ళు నిలబడాల్సిందే, ప్రతి ఒక్కళ్ళు. కాబట్టి మీరు ఇలా మీటింగులకు వచ్చేసేసి కానుకలు కొంచెం వేసి వాళ్ళు భోజనం ఏమైనా పెడితే తినేసి వెళ్ళిపోయి నేను ఆత్మీయంగా ఎదిగిపోతున్నానంటే అవదు. పందెంలో నిలబడే అలవాటు ఉండాలి. ఇది ఇది దానా వేసి పెంచడమే మిమ్మల్ని కదా, ఇది దానా వేసి పెంచడమే, అవునా కదా? మరి పెరిగిన దానికి పందెంలోకి వెళ్ళి నిలబడే అవకాశం ఉండాలిగా, మరి ఉంటారా మీరు? అది ఆ విధంగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? కొంతమంది ఆవేశంగా ఉంటారు ఉంటారే, వాళ్ళే ఉండరు అస్సలు, గ్యారంటీ చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇలాంటి చోట చాలామంది అరుస్తారు, ఇప్పుడు అరవమంటే బాగా అరుస్తారు, కానీ ఎవరు లేనప్పుడు అరవరారు. హే ఊరినే సార్, అదేదో అప్పుడు అందరూ అన్నారు అని అరిచా కానీ అసలేం లేదు సార్ అంటారు. ఈరోజు నేను ఏలియా జీవితాన్ని తీసుకొని ఆయన్ని దేవుడు ఏ విధంగా సిద్ధపరిచాడు, నేను పోయినసారి ఎక్కడో చోట మాట్లాడాను. దేవుడు ఏలియాని ఎందుకు ఏర్పరచుకున్నాడని ఒక వచనం మీద మాట్లాడా. మీలో కొంతమంది సేవకులు వచ్చి ఉంటారు అక్కడ, అందరూ వచ్చారు, సూపర్. దాని తర్వాత భాగం ఇది, ఓకే. సో ఆ ఏర్పరిచినటువంటి ఏలియాని దేవుడు ఎలా సిద్ధపరిచాడు అన్నదాన్ని మనం చూస్తాం. మొదటి రాజుల గ్రంథం పదిహేడు అధ్యాయం తీయండి.
మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు. మొదటి వచనం దేవుడు ఏర్పరచుకోవటం అయితే, రెండో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం దాకా ఏర్పరిచినటువంటి ఏలియాని సిద్ధపరుస్తాం. అర్థమైంది కదండి? ఒక వచనంలో ఏర్పరచుకొని పంపించాడు. పంపించినటువంటి ఏలియాని పెద్ద పందెంలో తీసుకెళ్ళటానికని సిద్ధపరిచాడు. అయితే మీకు ఇంకో మాట ముందే చెప్పేస్తున్నా, టెన్షన్ లేకుండా. పదిహేడో అధ్యాయానికి మూడు సంవత్సరాల వయసు ఎంత? అంటే మొదటి వచనం నుంచి ఇరవై నాలుగో వచనానికి వెళ్ళేప్పటికీ మూడు సంవత్సరాలు గడిచింది. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు చొప్పున ముప్పై ఆరు నెలలు అయింది. ఇది పదిహేడో అధ్యాయం. పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు పందెంలో తీసుకెళ్ళాడు మనోడిని. ఎవరిని? ఏలియాని. పందెంలో ఆయన కొండ మీద ఎక్కి ప్రార్థన చేసింది ముప్పై ఆరు సెకండ్లు అంతే. ముప్పై ఆరు సెకండ్లు ప్రార్థన చేశాడు. ముప్పై ఆరు నెలలు సిద్ధపరిస్తే ముప్పై ఆరు సెకండ్లు ప్రార్థన చేస్తే ప్రార్థన ముగియక ముందే ఆకాశంలోంచి అగ్ని కురిసింది. అర్థమైంది కదండి? కాబట్టి స్టేజ్ మీద మన ప్రవర్తన రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటే స్టేజ్ కింద మన సిద్ధపాటు రెండు మూడు నెలలు ఉంటుంది. కానీ ఈ దినాల్లో అలా ఉండదు, మారిపోయింది. అంత ఓపిక లేదు మనకేమో, పబ్లిసిటీ కావాలి ఎక్కువ. ఎక్కడవుతుంది? అవదు, ఆతృత ఎక్కువ. అయితే ఈ అధ్యాయాన్ని మీరు చూసినప్పుడు సిద్ధపాటుకి ఎంత ప్రాధాన్యత దేవుడిచ్చాడు అన్న దాన్ని మనం నేర్చుకుంటాం. ఓకే.